Indo British advanced pain clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments 9155515563.
Hi, hello, నమస్తే, welcome back to iDream media. ఈరోజు మనతో ఉన్నారు మన favourite AMFI certified mutual fund distributor, అలాగే క్యూపీఎఫ్పి అండ్ ఫైనాన్షియల్గా మీకు ఎటువంటి అడ్వైస్ కావాల్సినా మీరు వెంటనే కాంటాక్ట్ చేయాల్సిన పర్సన్ రమేష్ పసుపులేటి గారు. ముఖ్యంగా హెచ్ఎంపీవీ వైరస్ అనేది చైనా వ్యాప్తంగాను ఆల్రెడీ అక్కడ చాలామంది ఇబ్బంది పెట్టడం, ముఖ్యంగా Stock Market మీదకి ఎఫెక్ట్ అనేది ఎక్కువగా చూపిస్తుందంట. అయితే ఇండియన్ మార్కెట్స్ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అండ్ ఓవరాల్గా ఫైనాన్షియల్గా మనం ఎటువంటి దెబ్బ తినబోతున్నాం, is it true or false అనేది కూడా తెలుసుకుందాం. Hi sir.
Hi అండి.
Sir, HMPV virus అనేది ఒక 5 years back వచ్చిన కరోనాకి సిమిలర్ వైరస్. ఇది కంప్లీట్గా మళ్ళీ హ్యూమన్ గ్రౌండ్స్ని చాలా దెబ్బతీయబోతుందని వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరోపక్క ఫైనాన్షియల్గా న్యూస్ ఎలా ఉందంటే స్టాక్ మార్కెట్లో ఆల్రెడీ దెబ్బతిన్నాయి చైనాలో, ఆ ఇంపాక్ట్ ఇండియాను కూడా తాకనుందని వినిపిస్తూ ఉంది. సో what is happening చెప్తారా?
ఆల్రెడీ తాకేసిందండి. ఈరోజు ఉదయమే న్యూస్ వచ్చింది. కర్ణాటకలో ఒక 2 కేసులు వచ్చినాయి. బాబు <coughs> ఇద్దరు చిన్నపిల్లలకి హెచ్ఎంపీవీ వైరస్ వచ్చింది. సో రాగానే ఇంకోటి ఏంటంటే వాళ్ళ పేరెంట్స్ కూడా ఎక్కడ ట్రావెల్ హిస్టరీ కూడా లేదు, అంటే వాళ్ళు ఎక్కడికి కంట్రీస్ కూడా వెళ్ళలేదు.
వెల్
కానీ ఇద్దరు పిల్లలకు వచ్చింది. ఎలా వచ్చిందో తెలియట్లా. సో అన్నోన్ అయ్యాలకి సో దాన్ని ఎట్లా కట్టడి చేయాలో తెలియదు. సో కట్టడి చేయాలో తెలియనప్పుడు డెఫినెట్గా అన్నీ రియాక్ట్ అవుతాయి. సో డెఫినెట్గా గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆల్రెడీ కొన్ని చర్యలు స్టార్ట్ చేసింది, కొన్ని ఎమర్జెన్సీ చర్యలు. చైనా అయితే లాక్డౌన్ వైపు అంటున్నారు, ఇంకా తెలియదు. ఆల్రెడీ జపనీస్ మార్కెట్ కూడా ఈరోజు బాగా పడింది. చైనా మార్కెట్ కూడా చాలా ఎక్కువ పడింది ఈరోజు. సో ఇంకా అది ఆ ఫీర్ ఉంటుంది. ఇప్పుడు మన కరోనా కూడా లాస్ట్ టైం ఏమైందంటే చైనాలో స్టార్ట్ అయింది, చైనా లాక్డౌన్ పడింది, మార్కెట్స్ బాగా వాళ్ళవి పడిపోయినాయి. పడిపోయిన తర్వాత మన ఇండియాకి వచ్చింది మార్చిలో ఫస్ట్ కేసు వచ్చిన తర్వాత అక్కడ నుంచి మనది కూడా మార్కెట్ చాలా ఎక్కువ పడింది. సో అలాగే కొద్దిగా సిమిలర్గానే ప్యాటర్న్ ఉంటుంది. కాకపోతే ఇంతకుముందు ఉన్నంత ఇంపాక్ట్ ఉండకపోవచ్చు. ఎందుకంటే కరోనా ఏంటంటే ఫస్ట్ టైం 1979 share market start అయిన తర్వాత ఇప్పుడు వరకు 2020 covid మనం ఎప్పుడైతే మార్కెట్స్ని టచ్ చేసినాయో అప్పటి వరకు ఎప్పుడు మార్కెట్ చూడలేదు. సో covid అనేది చూడలేదు, ప్లస్ దాని ఫ్యూచర్ తెలియదు. సో దాన్ని ప్రెడిక్ట్ చేయడానికి మార్కెట్కి అంటే ఇది ఎలా తీసుకోవాలని తెలియదు కాబట్టి అక్కడ నుంచి మార్కెట్ పడిపోతూనే వెళ్ళింది. అంటే అసలు రేపు ఎవరు ఉండరు అంటారు, అందరూ పిట్టల్లా రాలిపోతారన్నారు, 1 వీక్కి ఇంతమంది చనిపోతారని. అది అంటే న్యూస్ సో అంత ఊహాజనితం కాబట్టి సో ఆ ఊహకు తగ్గట్టే మార్కెట్ పడింది. ఇంకా రేపు ఏముండదు అన్నప్పుడు ఏం చేస్తారు, ఈరోజు అమ్ముకొని అందరూ తినేస్తారు కదా, ఆ టైప్లో అందరూ అన్నీ అమ్మేసుకోవడం బట్టి షేర్లన్నీ బాగా పడిపోయినాయి. సో కొంతమంది ఏంటంటే ప్రాఫిట్ బుక్ చేశారు, కొంతమంది లాస్ బుక్ చేశారు, కొంతమంది షేర్ మార్కెట్ మొత్తం క్రాష్ అయిపోద్దని అమ్మేశారు. కానీ ఇప్పుడున్న పరిస్థితులు వేరు. నాకు తెలిసి అయితే హెచ్ఎంపీఏ వైరస్ కొద్ది రీసెంట్గా I mean Japan doctors కూడా వాళ్ళు ఏం చెప్పారంటే ఇది మరీ ఫ్యాటల్ అంటే మరీ లైఫ్ థ్రెటనింగ్ అయితే కాదు, కొద్దిగా అంటే సిమిలర్గా కొద్ది Covid ఉన్నప్పుడు కూడా Covid అంత Impact అయితే చెయ్యదు. సో కొంచెం స్మాల్ ఇంపాక్ట్స్ ఉంటాయి, అది చిల్డ్రన్ మీద, ఓల్డ్ ఏజ్ మీద. కానీ ఓల్డ్ ఏజ్ అంటే ఇప్పుడు అందరికీ లంగ్స్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఓల్డ్ ఏజ్ అంటే ఇప్పుడు మనం 60, జపాన్లో ఓల్డ్ ఏజ్ అంటే మేబీ 60 తర్వాత, మన ఇండియాలో ఓల్డ్ ఏజ్ అంటే మేబీ 35-40 తర్వాత ఇప్పుడు ఓల్డ్ ఏజ్ వచ్చేసినట్టే. ఎందుకంటే మనకున్న ఇక్కడ పొల్యూషన్ కానివ్వండి, సో అందరి లంగ్స్ ఆల్రెడీ ఎఫెక్ట్ అయినాయి. సో కాబట్టి ఇది కొద్దిగా మనం సీరియస్గా తీసుకోవాల్సిన విషయం అయినా కూడా మార్కెట్కి తెలుసు ఎలా బిహేవ్ చేయాలో. ఇంతకుముందు మన మార్కెట్కి తెలియదు ఎలా బిహేవ్ చేయాలో Covid వచ్చినప్పుడు, రేపేందో తెలియదు కాబట్టి మార్కెట్ ఎలా బిహేవ్ చేయాలో తెలియదు. కానీ ఇక్కడ తెలుసు ఇది ఎన్ని రోజులు ఉంటుంది, సో దీనికి వ్యాక్సిన్ ఎన్ని రోజులు రాబోతుంది, సో సేమ్ సిమిలర్గా ఉంది కాబట్టి కొద్దిగా తొందరగానే వ్యాక్సిన్ కనిపెట్టచ్చు. ప్లస్ అంటే ఆల్రెడీ యాంటీబాడీస్ అన్నీ కనుక్కున్నారు కాబట్టి సో దానికి తొందరగా రియాక్ట్ అవ్వచ్చు. మార్కెట్ కూడా అప్పుడు చూసింది, షేర్ మార్కెట్లో కొన్ని mid cap small cap stocks 70% పడినాయి, లార్జ్ క్యాప్స్ కూడా 30% 40% పడినాయి. సో ఇప్పుడు ఎంత పడతాయో జనాలకి తెలుసు. సో తెలిసినప్పుడు ఏమైందంటే వాళ్ళకి క్లారిటీ ఉన్నప్పుడు ఎక్కువ ప్యానిక్ సెల్లింగ్ జరగదు. సో మేబీ ఈరోజు జరిగింది మనం చూసాం ఆల్రెడీ, ఈరోజు 1400 పాయింట్లు సెన్సెక్స్ పోయింది, ఆల్మోస్ట్ 400 పాయింట్స్ నిఫ్టీ పడిపోయింది. ఆల్మోస్ట్ లాస్ట్ వీక్ హ్యాపీగా 1000 పాయింట్స్ పెరిగింది. సో మనం 23,800 నుంచి మళ్ళీ 24,000 అబవ్ వచ్చాం లాస్ట్ వీక్ నుంచి. సో అందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు. హ్యాపీ ఫీల్ అయింది అనుకున్న టైంలో మళ్ళీ ఈ ఎఫెక్ట్ వచ్చింది. సో కొద్దిగా ఇది అన్నోన్, I mean మనం అన్ఎక్స్పెక్టెడ్ కాబట్టి మార్కెట్ నెగిటివ్ తీసుకుంది. ఎనీ అన్ఎక్స్పెక్టెడ్ అది కొద్దిగా నెగిటివ్ అయితే మార్కెట్ కొద్దిగా ఎక్కువగానే తీసుకుంటుంది. కానీ నా ఉద్దేశం అయితే మార్కెట్ మరీ ఎక్కువ పడకపోవచ్చు. నిఫ్టీ మేబీ ఈరోజు 23,600 దగ్గరకు వచ్చేసింది. మేబీ ఇంకా పడితే 22,000 దగ్గర మళ్ళీ సపోర్ట్ తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది అన్నోన్ కాదు కాబట్టి సో కొద్దిగా ప్రెడిక్టబుల్. సో కంపల్సరీగా ఇది ఇన్వెస్ట్ చేయాల్సిన టైము. ఈ టైంలో ఇప్పుడు చాలామంది చాలాసార్లు నేను కూడా అనుకున్నాను, కరోనా లాంటి టైంలో నేను ఎక్కువ ఇన్వెస్ట్ చేయలేకపోయానని అనుకున్నాను. కరోనా టైంలో నా దగ్గర కొద్దిగా, సో కరోనా ముందే హౌస్ తీసుకోవడం వల్ల వాటి ద్వారా కొద్దిగా అమౌంట్ తక్కువ ఉండడం వల్ల ఎక్కువ ఇన్వెస్ట్ చేయలేకపోయా. కానీ కొద్దిగా అమౌంట్ ఇన్వెస్ట్ చేశాను. పడినప్పుడు బాగా ఆ అమౌంట్ 1 ఇయర్లో చాలా చాలా ఎక్కువ పెరిగింది. సో మళ్ళీ నేను అనుకున్నాను, అరే కొంచెమే ఇన్వెస్ట్ చేశాను, మళ్ళీ ఇన్వెస్ట్ చేయలేకపోయాను అనుకున్నాను. సో మళ్ళీ ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది అనుకోవాలి అంతే. సో మరీ అంత ఎక్కువ అవకాశం అయితే రాదు, Covid అంత అవకాశం రాదు, అది అన్నోన్ కాబట్టి. ఇది నోన్ కాబట్టి కొద్దిగా కొంచెం కరెక్ట్ అవుతాయి మార్కెట్స్. మళ్ళీ రిజల్ట్ సీజన్ స్టార్ట్ అవుతుంది, జనవరిలో రిజల్ట్స్ స్టార్ట్ అయినాయి. ఆల్రెడీ కొన్ని కంపెనీస్ ఇచ్చాయి, బాగా ఇచ్చాయి.
లాస్ట్ క్వార్టర్ ఏమైందంటే రిజల్ట్స్ బాగాలేవు కాబట్టి మార్కెట్ అక్టోబర్ నుంచి నెగిటివ్ ట్రెండ్లోకి వెళ్ళిపోయింది. సో ఆ రిజల్ట్స్ బాగాలేవు, తర్వాత జీడిపి రేటు 5.4 వచ్చింది, తర్వాత ట్రంప్ గెలిచాడు, తర్వాత సో డాలర్ స్ట్రాంగ్ అయింది. సో ఇలాంటి కారణాలు అన్నిటితోటి మార్కెట్ పడతా వచ్చింది. ఇప్పుడు కొద్దిగా రిజల్ట్స్ బాగున్నాయి, కొద్దిగా ఇక్కడ నుంచి జీడిపి రేట్ కూడా బాగుంటుంది అంటున్నారు. కొద్దిగా మళ్ళీ మనకి బడ్జెట్ వస్తుంది, బడ్జెట్ కూడా ఏమైనా కొద్దిగా సపోర్ట్ చేస్తే మార్కెట్ కొద్దిగా డౌన్ అయ్యి అక్కడ నుంచి గ్రో అవ్వడానికి అవకాశం ఎక్కువ ఉంది.
అంటే కరోనా లాంటిది డిసీజ్ ఒకటి 5 ఇయర్స్ బ్యాక్ రావడం వల్ల మనకి ఆల్రెడీ అటువంటి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఇప్పుడు మార్కెట్ అంత ఫాల్ ఉండదు, అంత రిస్క్లోకి వెళ్ళదు అనేది మీరు చెప్తూ ఉన్నారు. But what if in case అంటే లేకపోతే కొన్ని కొన్ని సినారియోస్లో కరోనా కంటే ఎక్కువ ఎఫెక్ట్ హెచ్ఎంపీవి కానీ ఇచ్చినట్లయితే, అంటే ఎందుకంటే అన్ప్రెడిక్టబుల్గా ఉంది సిచ్యువేషన్ కాబట్టి కరోనా ఇచ్చిన దానికంటే ఎక్కువ ఎఫెక్ట్ మనుషుల మీద ఇచ్చినట్లయితే వీళ్ళే స్టాక్ మార్కెట్లోనూ అది చేసే కంపెనీస్లోనూ ఉంటారు కాబట్టి జనాలు అనేవాళ్ళు ఆ సంఖ్యకి ఏమన్నా ఇబ్బంది తగ్గినట్లయితే అప్పుడు మార్కెట్స్ పరిస్థితి ఏంటి? ఇలాగ ఇన్ కేస్ మార్కెట్లు తగ్గుతున్నట్లయితే ముందుగా ఇన్వెస్టర్స్ అనేవాళ్ళు ఏం చేయాలి? కొత్తగా 2025 స్టార్ట్ అయింది, జనవరి మంత్లోనే ఉన్నాం ఇంకా. ఇప్పుడు ఎటువంటి కొత్త ఇన్వెస్టర్స్ వస్తున్నారో తెలియదు, వాళ్ళకి ఇంకా నాలెడ్జ్ ఉండదు, వాళ్ళు ఏం చేయాలంటారు?
డెఫినెట్గా ఇప్పుడు మనం ఇది covid కన్నా ఎక్కువ ఇంపాక్ట్ ఉందనుకోండి, అంటే covid కన్నా ఎక్కువ డెత్ జరగడం కానీ లేదా covid కన్నా ఎక్కువ సీరియస్ ఇంపాక్ట్ అవ్వడం జరిగితే మాత్రం మార్కెట్ ఇంకా బాగుపడే అవకాశం ఎక్కువ ఉంది. సో ఇంకా లెవెల్స్ తగ్గిపోయి చాలా తక్కువకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. ఎందుకంటే మనం చూసిన వాటిలో సీరియస్ డిసీజుల్లో కోవిడే నెంబర్ 1.
అవును.
సో ఇప్పుడు దానికన్నా ఇది కొద్దిగా ఎక్స్ట్రా ఉంటే మాత్రం మనం మార్కెట్ని చాలా డిఫికల్ట్గా తీసుకోవాలి. ఇంకా మనం ఏం చేయాలంటే వీలైనంత వరకు దూరంగా ఉండడం మంచిదైద్ది. అదే ఈ టైంలో కొంచెం covid కన్నా బాగుందనుకోండి, covid కన్నా అంటే మరి covid అంత దారుణం కాకుండా కొద్దిగా బెటర్గా ఉంటే డెఫినెట్గా మార్కెట్ పాజిటివ్గా తీసుకుంటుంది. కానీ ఇక్కడ నుంచి అయితే కరెక్ట్ అయింది, ఎందుకంటే ఇది మనకు తెలీదు covid కన్నా ఎక్కువ ఇంపాక్ట్ అయిద్దా, covid కన్నా తక్కువ ఇంపాక్ట్ అనేది మనకి ఇప్పుడే తెలియదు.
ప్రిడిక్షన్.
ఇది మళ్ళీ మన ఇండియాకి రావాలి. ఇప్పుడు covid ఏమైంది, 2019 సెప్టెంబర్లో China లో ఫస్ట్ కేసు వస్తే మనకి 2020 మార్చ్ వచ్చింది ఫస్ట్ కేసు. ఇది కూడా ఆ ఇంపాక్ట్ రావడానికి కొద్ది టైం పడుతుంది. ఈ టైంలో మార్కెట్ కొద్దిగా నెగిటివ్గానే ఉంటుంది. సో ఫస్ట్ టైం ఇన్వెస్టర్స్ అయితే దీన్ని ఒక ఆపర్చునిటీగా తీసుకోవాలి. డెఫినెట్గా ఫస్ట్ టైం ఇన్వెస్టర్స్ ఇప్పుడు అదృష్టవంతులు, ఎందుకంటే మార్కెట్ ఆల్రెడీ హైలో వెళ్ళింది. మొన్నటిదాకా మిడ్ క్యాప్స్ హై వాల్యుయేషన్స్ ఉన్నాయి, small caps mid caps high వాల్యుయేషన్స్లో ఉన్నాయి. నిఫ్టీ పడింది కానీ mid cap small cap index ఏం పడలేదు అంతా. సో కానీ ఇప్పుడు పడింది, ఈరోజు mid cap small cap index చాలా ఎక్కువ పడింది. సో ఇది ఒక మంచి ఆపర్చునిటీ తీసుకొని కొంచెం కొంచెం ఇన్వెస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు వస్తున్న ఇన్వెస్టర్ ఉన్నారు, సపోజ్ ఆయన దగ్గర 1 లక్ష రూపాయలు ఉందనుకోండి, ఇప్పుడు 10,000 పెట్టుకొని ఇంకొద్ది పడితే ఇంకో 10,000, ఇంకొద్ది పడితే ఓ 10,000.
సో ఇప్పుడు ఇన్వెస్ట్ చేయడానికి మంచి టైం అనే రకంగా చూసుకున్నట్లయితే ఎక్కువ ఇన్వెస్ట్ చేయడం అనేది ది బెస్ట్గా మనం చూడవచ్చు అని చెప్తూ ఉంటారు. సో అయినా కూడా ఇంకా నాకు కొన్ని డౌట్స్ ఉన్నాయి సార్. ముఖ్యంగా ఈ టైంలో మరి హెల్త్ ఇన్సూరెన్స్ పరిస్థితి ఏంటి? ఎందుకంటే హాస్పిటలైజేషన్ అయితే దానికి మనం రిస్క్ మేనేజ్మెంట్ చూసుకోవాలి కాబట్టి, అండ్ అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ ఆల్రెడీ ఉన్న వాళ్ళు అన్ని రకాల కవర్ అవుతుంది అనుకున్న వాళ్ళు ఎటువంటి అసెట్స్లో ఇన్వెస్ట్ చేయొచ్చు, ఇలాంటివన్నీ కూడా వచ్చే ఎపిసోడ్లో క్లియర్గా తెలుసుకుందామండి రమేష్ పసుపులేటి గారి చేత. అయితే ఈ ఇన్వెస్ట్మెంట్స్ సంబంధించి ఇంకా ఎటువంటి డౌట్స్ ఉన్నా, అది ముఖ్యంగా లేటెస్ట్గా వచ్చిన ఇన్వెస్టర్స్ అయి ఉండొచ్చు, మీరు తప్పకుండా సార్ యొక్క హెల్ప్ తీసుకోవచ్చు డిస్ప్లే అవుతున్న నెంబర్స్ కాల్ చేసి. Thank you so much for the information sir.
Welcome.